చెరువులో నీళ్ళలో దిగుతున్నాడు లోపలికి. ఎంత దూరం పోతే చచ్చిపోతాడో కూడా తెలియదు. యేసయ్య, ఊహ తెలిసిన తర్వాత చర్చికి వచ్చాను. చర్చిలో చెప్పారు చచ్చిపోయాక పరలోకం ఉందని. ఇప్పుడు నేను చచ్చిపోతున్నాను, నన్ను పరలోకానికి చేర్చుకో. అయితే ఒక చిన్న పని అయ్యా, నాకు పరలోకంలోనైనా కళ్ళు అయ్యా, నాకు అక్కడ చూపి అయ్యా అని అలా ప్రార్థన చేసుకొని ముందుకి ఇంకొక అడుగు వేస్తుంటే వెనక నుండి ఎవరో, సుబ్బారావు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు, సుబ్బారావు మీ అమ్మ దగ్గరికి వెళ్ళు అని రెండు సార్లు ఎవరో పిలిచారు. కనపడదు కదా, ఎవరు నన్ను మా అమ్మ దగ్గరికి వెళ్ళమంటున్నారు అని ఆలకించడానికి ఇటు తిరిగాడండి. అంతే, చూడటం ప్రారంభమైంది. పదమూడేళ్ళ.